తెలంగాణ రాష్ట్ర సాధనకు తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ అని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం ఆవరణలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనే శ్వాసగా, ఆశయంగా భావించి తన జీవితాంతం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన గొప్ప యోధుడు ప్రొఫెసర్ జయశంకర్ అని కొనియాడారు.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేటలో జయశంకర్ విశ్వబ్రాహ్మణ కులంలో జన్మించారు. తల్లి మహాలక్ష్మి, తండ్రి లక్ష్మీకాంతరావుకు ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెలు. సారు రెండో సంతానంగా జన్మించారు. సొంత కుటుంబాన్ని కూడా నిర్మించుకోకుండా తెలంగాణ ఉద్యమానికే తన జీవితాన్ని అంకితం చేసి ఆజన్మ బ్రహ్మచారిగా మిగిలిపోయారు. 91 నుంచి 94 వరకు అదే యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. అధ్యాపకుడిగా ఎంతో మందికి మార్గనిర్దేశం చేశారు. వృత్తి పట్ల ఎంతో నిబద్ధత, తెలంగాణ ఉద్యమం పట్ల చిత్తశుద్ధిని ఆ విద్యార్థులందరికీ నూరిపోశారు.